తమరు చెప్పారు. సో అందులో భాగంగా ఇప్పుడు తమరు అల్లుడు గారు అయినటువంటి డాక్టర్ సోమనాథ్ మరి టీడీపీ అభ్యర్థిగా నాకు సీటు కేటాయిస్తే నేను పోటీకి సిద్ధమంటున్నాడు. మరి ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు అత్తతో సవాల్ కోసం అని చెప్పి తమరి అల్లుడు సిద్ధం ఉన్నాడని చెప్పి చెప్తున్నాడు. దానిపైన తమరి అభిప్రాయం ఏ విధంగా తెలియజేస్తారు?
సీటు రాని, సీటు వస్తే కదా అవన్నీ సీటు వచ్చిన తర్వాత
కరెక్ట్.
Yes ma'am. పోటీకి సిద్ధం అంటున్నాడు తమరు అల్లుడు. మరి దానిపైన తమరు అత్తగా, తమరు ఆయనకు అత్తగా తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆల్రెడీ ఇప్పుడు పెద్ద చెప్పారు, సీట్ వచ్చింది, వచ్చి రానివ్వండి, వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడదాం, వచ్చిన తర్వాత కదా.
పెద్ద ఆఫ్ కోర్స్ పెద్ద మనిషి చెప్పారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ
బుట్టా రేణుకమ్మ గారిని మన ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సీఎం గారు కూడా బుట్టా రేణుకమ్మ గారికి సపోర్ట్ చేసి తప్పక వైఎస్ఆర్ పార్టీ నాడు గెలిపేయాలని సీఎం గారు ఆదేశం చేయడం జరిగింది. నేను కానీ నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి కానీ బుట్టా రేణుకమ్మ గారితో బాగా కోఆపరేట్ చేసి ఆమె విజయానికి గట్టిగా కృషి చేస్తాము, తప్పక ఆమెను గెలిపిస్తామని కూడా నేను భావిస్తున్నా. ఈ ఎలక్షన్స్లో ప్రతి గ్రామంలో కూడా మన వైఎస్ఆర్ నాయకులు, తర్వాత వైఎస్ఆర్ గారి ప్రేమ సంక్షేమ పథకాలు పొందిన ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందరు కూడా మొదటి నుండి కూడా ఇది వైఎస్ఆర్ అభిమానంతో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ. మన ఎమ్మెల్యే పట్టణంలో కూడా ఇవాళ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఉన్నాయి, కానీ ఇవాళ ఆ ఓట్లన్నీ కూడా వైఎస్ జగనన్న గారి ఓట్లుగా మారిపోయినాయి. ఎందుకంటే సంక్షేమ పథకాలు పొందడం జరిగింది వాళ్ళు. దీనికి దృష్టాంతం అని ఏమంటే మొన్న జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపు 31 సీట్లలో గెలవడము, వాళ్ళు మెజారిటీ అంతా కలిపితే, కౌన్సిలర్ల మెజారిటీ అంతా కలిపితే వైఎస్ఆర్ పార్టీకి దాదాపు 12,000 ఓట్లు మెజారిటీ ఎమ్మెల్యే టౌన్లో రావడం జరిగింది. దానివల్ల ఈతూరి అత్యధిక మెజార్టీతో కనీసం 40,000 ఓట్ల మెజార్టీతో ఇక్కడ బుట్టా రేణుకమ్మ గారిని వైఎస్ఆర్ అభ్యర్థిగా తప్పకుండా గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని మనం చేసుకుంటాం.
Thank you.
కొంచెం సైడ్ ఇవ్వండి.